హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడిలో double bedroom flat west facing అండి. 5th ఫ్లోర్లో ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 1000 SFT వస్తుందండి. లివింగ్ హాల్ చూస్తున్నారు. టీవీ యూనిట్, కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. డైనింగ్ హాల్ చూస్తున్నాం. డైనింగ్ హాల్ దగ్గర పూజా గది కూడా ఉందండి. ఫ్రెండ్స్, దీనికి రెండు బాల్కనీలు వస్తాయండి. కిచెన్ ఏరియా అయితే చూడండి, కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. వాష్ ఏరియా అయితే చూస్తున్నామండి. ఫ్రెండ్స్, ఇది ప్లింత్ ఏరియా 1000 SFT వస్తుంది. కామన్ Car parking ఇంకో వస్తుంది. మొత్తం టోటల్ SFT 1100 వస్తుంది. 5th ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి. ఇది ఒక బాల్కనీ ఫ్రెండ్స్. షింక్ కూడా ప్రొవైడ్ చేశారండి. సేఫ్టీ గ్రిల్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. West facing 5th floor అండి. అన్డివైడెడ్ షేరు UDS 40 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. కాస్ట్ వచ్చి 29 లక్షలు చెప్తున్నారు. నెగోషియేటే, మాట్లాడుకోవచ్చండి. స్థలం ఖరీదు అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. నేషనల్ హైవేకి వెరీ వెరీ వాకబుల్ డిస్టెన్స్ అండి అపార్ట్మెంటు. ల్యాండ్ కాస్ట్ కూడా అక్కడ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి స్థలం ఖరీదుకే ఫ్లాట్ ఇచ్చిస్తున్నారు ఓనరు. అందుకని మీకు హెడ్డింగ్ కూడా అదే పెట్టానండి. కబోర్డ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అటాచ్డ్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూము బయట కిచెన్ దగ్గర ప్రొవైడ్ చేశారు. Car parking ఉందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. నేషనల్ హైవేకి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకి మంచి సదవకాశం అండి. మంచి ఫ్లాట్ ఫ్రెండ్స్. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి.